Hi friends, welcome back to my channel. So already thumbnail చూసే ఉంటారు కదా, హోటల్ స్టైల్లో మైసూర్ bonda ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో పర్ఫెక్ట్గా స్పాంజీ లాగా చాలా ప్లఫీగా మనకు బయట హోటల్లో కొన్నట్లుగా రావాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో లేట్ చేయకుండా మైసూర్ bonda ప్రిపరేషన్ ఏంటో చూద్దాము. సో ఈ bonda mysore bonda చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పుల్లటి పెరుగు అయితే తీసుకోండి. ఈ పెరుగు ముందుగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోండి. సో బా దాన్ని బాగా బీట్ చేసుకోవడం వల్ల ఒక మనకు ఒక క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. సో ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత చూసారా, ఇలా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. సో దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, సో సాల్ట్ మొత్తం అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకోండి. సో ఆయిల్ కూడా వేసి వాటిని మొత్తాన్ని కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, పుల్ పుల్లటి పెరుగు ఇంకా మనం హాఫ్ స్పూన్ వంట సోడా వేసాం కదా, సో ఈ రెండు మిక్స్ అయ్యి బాగా బబుల్స్ అయితే ఫామ్ అయిపోతాయి. దీంట్లో మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకు మైసూర్ bonda అంత బాగా అయితే వస్తాయి. సో చూసారా, ఇప్పుడైతే మనం వన్ కప్ అయితే కర్డ్ తీసుకున్నాం కదా, సో వన్ కప్ కర్డ్కి టూ అండ్ హాఫ్ కప్ అయితే మైదా పిండి యాడ్ చేస్తున్నాను. ఇంకా దాంట్లో ఒకటిన్నర స్పూన్ అయితే జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్పుతో పెరుగు అయితే తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పు మైదా పిండి అయితే తీసుకోవాలి. సో వాటర్ వేయకముందు ఒకసారి పిండి అయితే బాగా మిక్స్ చేసుకొని కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల మనకు కొంచెం పిండి తొందరగా పులుస్తుంది. అదే నార్మల్ వాటర్ వేసుకుంటే కొంచెం టైం అయితే ఎక్కువగా పడుతుంది. మైసూర్ bonda పిండి లూజ్ అయితే సరిగా రావు. సో అందుకే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల పిండి అయితే త్వరగా పులిసి బోండాలు రౌండ్ షేప్లో అయితే వస్తాయి. సో ఈ మిక్చర్ మొత్తం అయితే ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోవాలి. అది మన చేతికి తగులుకోకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని మన చేతికి, చూసారా వీడియోలో చూపిస్తున్నట్లుగా పైనుంచి కిందికి మొత్తం పిండిని ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే బాగా బీట్ చేసుకోండి. మనం పిండిని ఎంత బాగా బీట్ చేసుకుంటే మైసూర్ bonda మనకు అంత టేస్టీగా వస్తాయి. ఇలా బీట్ చేసుకోవడం వల్ల లోపల ఎయిర్ గాప్స్ ఫామ్ అవుతాయి. సో దానివల్ల మైసూర్ bonda మనకి మంచిగా ప్లఫీగా వస్తుంది. మనం తినేటప్పుడు కూడా మనకు ఆ ఫీల్ అయితే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పిండి బాగా బీట్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక వన్ అవర్ అయితే దాన్ని సైడ్కు పెట్టేసుకోండి. సో వన్ అవర్ తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి అయితే పిండి బాగా ఇలా బీట్ చేసుకోండి. సో ఇప్పుడు ఆ పిండిని మొత్తం బోండాలాగైతే వేసుకోవాలి. ఆ పిండి మన చేతికి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకొని సో వీడియోలో చూపిస్తున్నట్లుగా బోండాలు అయితే వేసుకోండి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల మీరు ఎలా వేసినా కూడా రౌండ్ షేప్లో అయితే వస్తాయి. చూసారా ఎంత బాగా వస్తున్నాయో.
ఈ మైసూర్ bonda వేసుకోవాలంటే ఫస్ట్ బాగా ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బోండాలు అయితే వేసుకోండి. మొత్తం బోండాలు వేసిన తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఇలా రౌండ్గా రొటేట్ చేసుకుంటూ పైనుంచి కిందికి బాగా అవి ఫ్రై అయ్యేటట్లుగా చూసుకోవాలి. సో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా రౌండ్గా తిప్పుతూ టూ సైడ్స్ ఈవెన్గా కాలేటట్లుగా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఇలా ఒక టిష్యూ పైకి అయితే తీసుకోండి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువ లాగవు. ఇంకా టిష్యూలోకి తీసుకున్నామంటే ఎక్సెస్ ఆయిల్ ఏదన్నా ఉన్నా కూడా అదైతే పోతుంది. సో చూసారా, ఇప్పుడు ఇలా అయితే వేస్తున్నాను. అలా వేసినా ఇలా వేసినా మీకు పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. జనరల్గా చాలామంది మైసూర్ bonda చేసేటప్పుడు షేప్ సరిగా రాదు, ఇంకా లోపల పిండి పిండిగా ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. సో ఈ వీడియోలో నేను చూపించిన టిప్స్ ఇంకా నేను చూపించిన విధంగా కొలతలతో పిండి వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే చాలా బాగుంటాయి. చూసారు రౌండ్గా ఇంకా ఎంత క్రిస్పీగా అయితే ఉన్నాయో. ఇంకా ఈ మైసూర్ బోండాలోకి కాంబినేషను కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ, టమాటా చట్నీ వీటిలో ఏవైనా బాగుంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి అయితే ఈ వీడియో షేర్ అవుతుంది. లాస్ట్లో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you. Bye.